Hi friends, welcome to my channel. మా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజుది చిన్న బ్లాగ్ అనమాట. మా ఊరి గుడిలో చాలీసా జరుగుతుంది, ఆంజనేయ స్వామి గుడిలో చాలీసా జరుగుతుంది. అక్కడికి రెడీ అయ్యి వెళ్తున్నాను. ఆ చాలీసా వచ్చేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశారు. 105 సార్లు ఏమో హనుమాన్ చాలీసా చదువుతారు. అది కంప్లీట్ అయ్యే వరకు వాళ్ళు భోజనాలు చేయరు. మాకైతే సంవత్సరికము, అందుకని గుడిలోకి వెళ్ళకూడదు కదా, అందుకని నేను కొంచెం లేటుగా రెడీ అయ్యా వెళ్ళాను. అది ముగ్గు అనమాట, గుడి ముందేశారు, బాగుంది ముగ్గు అయితే. నేను చిన్నగా వెళ్తున్నాను. ఇంకా ఇది ధ్వజస్తంభం అనమాట. మా పెళ్ళయ్యాకే నా స్తంభం వేసింది, మాకు గుర్తు. నేను అక్కడికి వెళ్ళాక వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. చాలామంది ఉన్నారు, ఇంకెందుకులే అని చెప్పేసి తీయలేదు. ఇంటికి వచ్చాక రికార్డ్ చేస్తుంటే కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించింది సౌండ్స్ ఏది, అందుకని చెప్పేసి ఒక వీడియో రికార్డ్ చేశాను. ఇంతేనా ఫ్రెండ్స్ ఆ రోజు జరిగింది. మీకు కానీ మా బ్లాగ్స్ నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.